పేనెస్ వార్తలకి స్వాగతం ఎల్ఎండి రిజర్వాయర్ను సందర్శించనున్న మంత్రి పొన్నం ప్రభాకర్ సెప్టెంబర్ ఒకటి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో మధ్యాహ్నం ఒంటి గంటకు గౌరవ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ చొప్పదండి ఎమ్మెల్యే శ్రీ మేడిపల్లి సత్యం మరియు తదితర ముఖ్య నేతలతో కలిసి ఎల్ఎండి రిజర్వాయర్లను సందర్శించనున్నారు సమాచార నిమిత్తం రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి కరీంనగర్ ఒకటి పలిసిన నేడుగడ మాత్రమే అన్నను సుదీర్ఘం కూడా ఈ క్యాన్సర్ రిపోర్ట్ కలినా లేదు ఈ ప్రాజెక్ట్స్ అన్ని ఏర్పడతా ఉన్నాయి కాళేశ్వరం నీళ్లకు సంబంధించి రాజకీయంగా మాట్లాడుతారు నిన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు కూడా మాట్లాడినటువంటి సందర్భంగా చెప్తాను ఈ రోజు టెక్నికల్ కమిటీ నిపుణుల సాంకేతిక కమిటీ ఇచ్చిన సూచన మేరకే సుందిల్లా వేడిగడ్డ అన్నారంలో నీళ్లు ఉంచడం లేదు కానీ ఎల్లంపల్లి వాటర్ను ప్రతి చుక్కను వినియోగించుకునే విధంగా రేపు వరద శ్రీరామ్ సాగర్ అరవై రెండు టీఎంసీలో వచ్చింది దాని కెపాసిటీకి అవి వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉండబడి అన్ని ప్రాజెక్టులు నిలుపుకునే విధంగా మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ రెవెన్యూ పరంగా అన్ని రకాలుగా మరి చర్యలు తీసుకోవడం జరుగుతోంది దీని మీద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు మేము ఆనాడు కూడా చెప్పినాం ఈవేళ కూడా చెప్తాం ప్రాణహిత చేవేళ్ల నుండి వచ్చే నీళ్లు తమ్మిడి హట్టి నుంచి ఎల్లంపల్లికి తీసుకొచ్చి గుండెకాయ లాంటి ఎల్లంపల్లి నుంచి మిడిమానేర్ తీసుకొచ్చినట్టయితే మిడిమానేర్ కింద ఉన్నటువంటి లోయర్ మేనర్ కావచ్చు రేపు గౌరవెల్లి గండిపల్లి కావచ్చు రంగనాయక సాగర్ కావచ్చు కొండపోచమ్మ కావచ్చు మల్లాన్న సాగర్ కావచ్చు ఇవన్నీ కూడా తీసుకుపోయేటువంటి ఒక పరిస్థితి ఉండి కూడా అది కాకుండా కిందికి వృధాగా చేసినారు అనేటువంటిది ఎస్టాబ్లిష్ అవుతుంది ప్రజల్లో ఇది పూర్తిగా మాకు ఇంకా భవిష్యత్తులో ఇబ్బంది కలుగుతుందని మొండివాదన చేసే ప్రయత్నం చేస్తారు కానీ భగవంతుడు వారికి ఆ అంశాన్ని కూడా అవకాశం ఇస్తలేడు ఎట్లయితే పార్లమెంట్లో సున్నా రిజల్ట్ వచ్చిందో ఇప్పుడు కూడా ప్రకృతి సహకరించి ఉండపోత వర్షాలు కాకుండా ఇచ్చుకుంటే వర్షాలు పడడం వల్ల నీటి చుక్క ప్రతిదీ వినియోగంలోకి వచ్చి అది ప్రాజెక్టులోకి రావడం చెరువులోకి రావడం పొంగి పొరలిపోయే వృధా అయ్యేటువంటి పరిస్థితి లేకుండా జరుగుతోంది ఇది శుభ సూచకం అదేవిధంగా ఇవన్నీ కూడా తొందరలో రెండు మూడు రోజులు వర్షాలు ఈ విధంగానే పడి నిండినట్టయితే అందరు కూడా జలకలతోటి ఎప్పటికీ రాబోయే కాలంలో వ్యవసాయం మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఇబ్బంది లేకుండా జరుగుతుంది ఆ విధంగా జరగాలని ప్రతిపక్షాలు కూడా కోరుకోవాలి రాజకీయాన్ని ఇంకో విధంగా చేయండి తప్ప వర్షాలు ప్రాజెక్టులు వ్యవసాయం పేరు మీద రాజకీయం చేయద్దని కోరుతాను అదేవిధంగా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశించినారు చీఫ్ సెక్రటరీ గారు కూడా జిల్లా కలెక్టర్లందరికీ అప్రమత్తం చేయడంతో పాటుగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకున్నారు అదేవిధంగా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండడమే కాకుండా ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్రాంతం లోపల అక్కడ పాఠశాలకు సెలవు ఇచ్చినారు ఇంకెక్కడైనా జిల్లాలో ఎవరికైనా ఒకవేళ వర్ష తీవ్రత ఉంటే జిల్లా కలెక్టర్లే తమ అక్కడ ఉన్నటువంటి విశేష అధికారులతోటి పాఠశాలలకు సెలవులు ప్రకటించే విధంగా ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది సో అన్ని రకాలుగా ప్రాణ నష్టం జరగకుండా పునరావాస ఏర్పాట్లు చేయాల్సి వస్తే లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసేందుకు పోలీసులు రెవెన్యూ మొత్తం యావత్ తెలంగాణ యంత్రాంగము మా ప్రజా ప్రజలు కూడా గౌరవ శాసనసభ్యులందరికీ కోరుతా ఉన్నాం నిన్నటి నుంచి మా ప్రభుత్వ విప్పుల ద్వారా అందరు ఎమ్మెల్యేలకు కూడా సందేశం ఇచ్చినాం స్థానికంగా ప్రజలతో మమేకమై ఎక్కడైనా ముంపుకు గురైనా ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే పునరావాసంతో పాటుగా అన్ని రకాల చర్యల్లో పాలు పంచుకోవాలని పార్టీ నాయకత్వం కోరుతోంది ఉంది ప్రభుత్వం తరఫున కూడా பிரஜா பிரஜா பிரதல கூஜி மார்க்